కలిగి ఉన్న వాళ్ళు, సంపత్తు కలిగి ఉన్న వాళ్ళు, సమృద్ధి కలిగి ఉన్న వాళ్ళు, నాలుగు స్థలాలు కలిగి ఉన్న వాళ్ళు, స్థలం కేటాయించండి దేవునికి. ఒక ప్రాంతం కేటాయించండి, ఒక ప్రదేశం కేటాయించండి, ప్రదేశం కేటాయించండి, ప్రదేశం కేటాయించండి. పెళ్లి చేసుకుంటే పెడతావుగా కోట్లు, జబ్బు వస్తే పెడతావుగా లక్షల కోట్లు.
పెళ్లి చేసుకుంటే పెడతావుగా కోట్లు,
యేసు ప్రభుకి అంత స్థలమి నా ఇంటికి అడుగుతున్నానా? నేనేమన్నా మీ మీ ప్రాంతాలకు వచ్చాను బిల్డింగ్లు కడదామని అడుగుతున్నానా? నాకున్న నివాసం అంత చాలు, నివాసం అంత చాలు. నా ఇల్లుకా లేకపోతే నా పెళ్ళికా? యేసు ప్రభు నీ ప్రాంతంలోనికి రావడానికి, నీ సమాజంలోనికి రావడానికి, నీ ప్రదేశంలోకి రావడానికి అంత స్థానం, అంత స్థానం. అంత మాత్రం యేసయ్య కోసం తెగించలేని భక్తి భక్తే, విశ్వాసం విశ్వాసమా? సిగ్గుపడదాం, మారు మనసు పొందుదాం, మన జీవితాల్లోకి ఆహ్వానిద్దాం, మన ప్రాంతాల్లోకి ఆహ్వానిద్దాం.
సిగ్గుపడదాం, మారు మనసు పొందుదాం, మన జీవితాల్లోకి ఆహ్వానిద్దాం, మన ప్రాంతాల్లోకి ఆహ్వానిద్దాం.
ఖాళీ పాత్రలను సమృద్ధితో నింపాడు, ఖాళీ దోణుల్ని సమృద్ధితో నింపాడు, ఖాళీ అయిపోయిన శరీరాన్ని మళ్ళా జీవాత్మతో నింపాడు, ఖాళీ అయిపోయిన జక్కయ్య హృదయాన్ని దేవుని పరిమళ సువాసనతో నింపాడు నా తండ్రి.
సమృద్ధితో నింపాడు. ఖాళీ అయిపోయిన శరీరాన్ని మళ్ళా జీవాత్మతో నింపాడు. ఖాళీ అయిపోయిన జక్కయ్య హృదయాన్ని దేవుని పరిమళ సువాసనతో నింపాడు నా తండ్రి.
ఇంకా మనం ఎక్కడెక్కడ ఖాళీ అవ్వాలో చూసుకుందాం, ఖాళీ చేయబడదాం.
ఇంకా మనం ఎక్కడెక్కడ ఖాళీ అవ్వాలో చూసుకుందాం, ఖాళీ చేయబడదాం.
పూర్తిగా ప్రభుకి మన జీవితంలో సంపూర్ణంగా స్థానం ఇద్దాం.
పూర్తిగా ప్రభుకి మన జీవితంలో సంపూర్ణంగా స్థానం ఇద్దాం.
అంతేకాదు, ఆయన మనతో చెప్పినది చేసే విషయంలో జాగ్రత్త కలిగి ఉందాం. చాలా విస్తారంగా మాట్లాడాను ఈరోజు. ఈ హెచ్చరికలు తీసుకొని దేవునికి అవకాశం ఇవ్వండి. కృప మనందరికీ తోడై ఉండునుగాక.
దేవునికి అవకాశం ఇవ్వండి. కృప మనందరికీ తోడై ఉండును.
ఆమేన్. శామ్యూల్ ప్రార్థన చేస్తాడు.
ఆమేన్.
స్తోత్రం, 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 స్తోత్రం. మహాపరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన ప్రభువా, నీకు స్తోత్రాలు. ఈ రెండవ ఆరాధనలో నీ దాసును నిలవబెట్టుకొని మాతో మీరు మాట్లాడినందుకై స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. దేవా, మీరు మాతో చెప్పిన పనులన్నీ కూడా మేము చేయడానికి సహాయం చేయండి. ఆయన మీతో చెప్పినది చేయుడని మీరు సెలవిచ్చినట్లుగా ఏ ఏ విషయాలు మేము సరిచేయబడాలో, ఏ ఏ విషయాలు మేము దిద్దుకోవాలో ఆ విషయాలన్నింటిలో మేము సరి చేసుకుని ముందుకు సాగడానికి సహాయం చేయి.
అవును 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 అవును.
కుటుంబంలో ఎలా నడుచుకోవాలో, సమాజంలో ఎలా నడుచుకోవాలో, ఎక్కడ ఎలా నడుచుకోవాలో మీరు మాకు నేర్పించినందుకు స్తోత్రాలు. దేవా, ఈ రోజు నుంచి మేము ఖాళీ అయ్యి మా కుటుంబాల్లోనికి, జీవితాల్లోనికి, సమాజాల్లోనికి నిన్ను ఆహ్వానిస్తూ ఉన్నాం ప్రభువా.
స్తోత్రం స్తోత్రం స్తోత్రం.
ఎంతమంది అయితే ఈ తీర్మానం చేస్తూ ఉన్నారో వారి కుటుంబాల్లో మీరు అడుగు పెట్టండి నాయన, వారి జీవితాల్లో మీరు అడుగు పెట్టండి ప్రభువా. మీరు అడుగు పెడుతూ ఉండగా వారి జీవితాల్లో ఉన్న సమస్త శోధనలు తొలగిపోవునుగాక.
బలహీనతలు తొలగిపోవును గాక, దారిద్ర్యము తొలగిపోవును గాక ప్రభువా.
ఆమేన్.
నువ్వు అడుగుపెట్టి జీవితాలను బాగు చేయండి అయ్యా, కుటుంబాలను బాగు చేయండి అయ్యా.
ఆమేన్. అవును అవును.
సమాజంలో ఉన్న చీకటి తొలగిపోవునట్లుగా ప్రతి ప్రాంతంలో మీరు అడుగుపెట్టండి ప్రభువా.
ఎస్. ఆమేన్.
అయ్యా, ప్రతి ప్రాంతంలో నీకు స్థలము దొరకాలయ్యా.
అవును.
మారుమూల గ్రామాల్లో, జిల్లాల్లో, రాష్ట్రాల్లో, దేశాల్లో, అన్ని ప్రాంతాల్లో నీకు స్థలాలు దొరకాలి తండ్రి.
పట్టణాల్లో, పల్లెల్లో యేసు నామములో పరిచర్య ఏర్పడాలి.
నీ నామము ప్రతి ప్రాంతములో ఊరేగించబడాలి ప్రభువా.
ఆమేన్.
నీకు స్తోత్రాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం.
హల్లెలూయా.
దీని కొరకు నడుము గడుతూ ఉండగా గొప్ప కార్యాలు జరిగించండి అయ్యా.
హల్లెలూయా.
అన్ని అన్ని స్థలాల్లో నీకు స్థలము దొరకాలయ్యా.
ఎస్.
కృప చూపించి సహాయం చేయండి అయ్యా. మా జీవితాల్లో ప్రభువా నిన్ను ఆహ్వానించుకొని మేలులు పొందడానికి, దీవెనలు పొందడానికి, సమృద్ధి పొందడానికి కృప దయచేయమని, ఈ మాటలు మా హృదయాల్లో ముద్రింపజేసి సహాయము చేయమని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసు నామములోనే ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్,
ఆమేన్. ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం మాకు వచ్చుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్లు భూమి అందు నెరవేరును గాక. మాకు కావలసిన అనుదిన ఆహారము నేడు మాకు దయచేయి. మా పట్ల అపరాధం చేసిన వారిని మేము క్షమించున్న రీతిని నీవు మా అపరాధములు క్షమించు. మమ్మల్ని శోధనలో తేక దుష్టి నుండి కీడు నుండి తప్పించు. ఎందుచేతనగా రాజ్యము, బలము, మహిమ, శక్తి సర్వం నిరంతరం నీవై ఉన్నావు తండ్రి.
ఆమేన్,
ఆమేన్. బిడ్డల విశ్వాసంతో తెచ్చిన నూనె నీ శక్తితో నింపి రోగులైన వారికి ఆ నూనె రాసి ప్రార్థించినప్పుడు రోగపు వాసన, మరణపు వాసన వారి నుండి తొలగిపోయి వారు స్వస్థ చిత్తులగుదురుగాక.
ఆమేన్,
నీ బిడ్డలందరూ కూడా నిన్ను కలిగిన వారై, నిన్ను నింపుకున్న వారై, వారు ఎవరిని దర్శిస్తారో, ఏ ఇంట అడుగు పెడతారో, ఎవరితో మాట్లాడతారో వారు మారిపోవాలి ప్రభువా.
ఆమేన్.
మా బిడ్డలందరినీ బలపరచండి, నీ సన్నిధితో మమ్మల్ని నింపండి.
నింపండి అయ్యా.
మేము ఎక్కడ నలుగురి మధ్య కూర్చున్నా సరే అక్కడ నీ సన్నిధి వారు అనుభవించేటట్టు చేయండి.
స్తోత్రం.
కృప మాకివ్వమని. తిరుగు ప్రయాణాల్లో తోడై ఉండి ఎవరు ఎక్కడ ఏ కీడులో పడకుండా రోగులుగా ఇక్కడికి వచ్చిన వాళ్ళు స్వస్థత పొంది ఆరోగ్యవంతులై తిరిగి వెళ్ళాలి.
ఆమేన్.
వారు పోవుచూ ఉండగా శుద్ధులైరి అని రాయబడినట్లుగా మీరు వెళ్ళుచూ ఉండగా వారికి అర్థం కావాలి వారి రోగాలు తగ్గిపోయినట్లు, వారికి అర్థం కావాలి వారి వ్యాధులు వారిని వదిలేసినట్టు, వారికి అర్థం కావాలి వారిని పీడించే దయ్యాలు వదిలిపోయినట్టు, వారికి అర్థం కావాలి వారి మీద పనిచేసే మంత్రశక్తులు నిర్వీర్యమైపోయినట్లు, వారికి అర్థం కావాలి వారి బంధకాలు తెగిపోయినట్లు, వారికి అర్థం కావాలి శాపము వారి మీద నుండి తొలగిపోయినట్లు, వారికి అర్థం కావాలి వారికి స్వస్థత కలిగినట్లు, స్వస్థత కలిగినట్లు.
స్తోత్రం. ఆమేన్, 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 ఆమేన్,
కార్యము వచ్చే కార్యము వచ్చే సాక్ష్యములతో నెక్స్ట్ వీక్ మళ్ళీ వాళ్ళని నడిపించమని యేసు నామములో వేడుచున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన ప్రియ కుమారుడు మనందరి ప్రాణప్రియుడైన యేసయ్య శాశ్వత నిత్య కృప, పరిశుద్ధాత్మతోడి మనోహర దివ్య సహవాసం సమాధానం సమకూడిన మనకు సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంఘమంతటికి సదాతోడ నిత్యత్వంలో చేరు పర్యంతము మనల్ని నడిపించునుగాక.
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన ప్రియ కుమారుడు మనందరి ప్రాణప్రియుడైన యేసయ్య శాశ్వత నిత్య పరిశుద్ధాత్మతోడి మనోహర దివ్య సహవాసం సమాధానం సమకూడిన మనకు సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంఘమంతటిని సదాతోడ నిత్యత్వంలో చేరు పర్యంతము మనల్ని నడిపించును కాక.
ప్రవేశు రక్తమునకే జయం, ప్రవేశు రక్తమునకే జయం, ప్రవేశు నామమునకే సంపూర్ణ విజయం కలుగునుగాక.
ప్రవేశు రక్తమునకే జయం, ప్రవేశు రక్తమునకే జయం, ప్రవేశు నామమునకే సంపూర్ణ విజయం కలుగును.
ఆమేన్.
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 హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.